దీపావళి పండగ ఎప్పుడని చెప్పి చాలామంది ధర్మ సందేహం అడుగుతున్నారు. రెండు రోజులు వచ్చింది పంతులు గారు, ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తున్నారు, ఎట్లా ఎప్పుడు ఏమిటని. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖు ఆదివారము నరక చతుర్దశి. అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖు ఆదివారము నరక చతుర్దశి. అక్టోబర్ నెల ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య. సోమవారము అక్టోబర్ నెల ఇరవయో తారీఖు దీపావళి అమావాస్య. ఆ రోజే లక్ష్మీ పూజలు, దీపావళి పండుగ చేసుకోవాలి. లక్ష్మీ పూజలు చేసుకునేవాళ్ళు లక్ష్మీ పూజలు చేసుకోవాలి. హారతులు కొంత కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంత కొంతమంది హారతులు ఆనవాయితీ ఉంటుంది. హారతులు ఇచ్చుకునేవారు ఆ రోజు హారతులు ఇచ్చుకోవాలి. అక్టోబర్ నెల ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజలన్నీ కూడా ఆ రోజే చేసుకోవాలి. అలాగే కేదారేశ్వర నోములు చేసుకునేవాళ్ళు ఇరవై ఒకటో తారీఖు మంగళవారం చేసుకోవాలి. అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖు మంగళవారము కేదారేశ్వర నోములు, పంతొమ్మిదో తారీఖు ఆదివారము నరక చతుర్దశి, ఇరవయో తారీఖు సోమవారము దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజలు, హారతులు ఇచ్చుకునేవారు హారతులు ఇచ్చుకోవడం, లక్ష్మీ పూజలు చేసుకునేవారు, దీపావళి పండుగ సెలబ్రేషన్స్. అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖు మంగళవారము కేదారేశ్వర నోములు చేసుకునే వాళ్ళు నోములు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి.